అంటే ఏం పేరు? పేరు
అఖిల.
అఖిల అండి, అఖిల.
అఖిల. అంటే హైదరాబాద్ వెళ్తున్నారా?
అవునండి, మొన్న ఫ్రైడే రోజు నైట్ వచ్చిందండి. మార్నింగ్ 2 డేస్ ఉంది హాలిడే వాళ్ళకు. ఇండియన్ 22 ఇయర్స్ అండి తనకు.
అంటే పిల్లలా అమ్మ? పిల్లలు ఉన్నారా?
ఎంబీఏ చేస్తుండప్పా, ఎంబీఏ 2 ఏళ్ళు అయితే Job కొడుతుండే నా చెల్లెలు.
పీజీడిఎం చేస్తుందండి, ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ risk.
ఇంకొక ఏడాది చదివింటే జాబ్ చేస్తుండే.
20 లక్షలు పెట్టి
ఏ ఊరమ్మా? ఏ ఊరు?
తాండూరు లక్ష్మీనారాయణపురి ఆలాల దగ్గర
తాండూరు. ఆహా. అంటే మార్నింగ్ ఎక్కారు బస్
మార్నింగ్
మార్నింగ్
4:30కి.
ఎక్కిరండి.
ఎక్కింది.
మీకు ఇప్పుడు విషయం ఎప్పుడు తెలిసిందమ్మా?
మాకు 7, 8 o'clockకి కాల్ చేసిరండి.
7:30కేనప్పా, 7:30కే వచ్చింది ఫోను, యాక్సిడెంట్ అయిందని, దాంట్లో నా పిల్లుందని వచ్చినామప్పో.
మాకు డౌట్ వచ్చి కాల్ చేసినాము.
మీ అమ్మ నాన్న ఉన్నారా?
వాళ్ళమ్మనేనప్పా, వాళ్ళమ్మనే.
వాళ్ళ డాడీ లేదండి. తను కష్టపడి చదువుకొని 2 ఇయర్స్లో జాబ్ తెచ్చుకుంది. వాళ్ళ మమ్మీకి సపోర్ట్కి ఇద్దామని చెప్పిండ్రు. సపోర్ట్ ఇద్దామని చెప్తే రమ్మంటే కూడా రాదండి ఇంటికి. మొన్న ఫోన్ తీసుకుందామని వచ్చి మార్నింగ్ చూసేటానికి ఇట్లా లేదండి.
చూసారా డెడ్ బాడీ చూసారా? చూసారు.
నేను చూసి వచ్చినప్పా నా చెల్లెలే.
గాయాలు బాగానే అయినా?
గాయాలు దాకా లేవప్పా. ఇయ్యా ఎమ్ముడోడింటో వాడి తోలుకోపోయిండు నప్పో, దాన్ని దానికి ఆడ రక్తం కూడా గారేదప్పో. నేను చూసి వచ్చిన, నేను చూసి వచ్చినప్పో, నేను చూసి వచ్చిన దాన్ని ఎద్దులేక ఈ పిల్ల కట్టే బందోబస్తప్ప, నా బిడ్డ కట్టే బందోబస్తుంది అది.
అమ్మా
ఎట్లా చేస్తా అనుకుంటుంటే తల్లి, నా బిడ్డను చూసి మొగన్ని ఎట్లా చేస్తూ తల్లి, నేను ఏమి చేతు తండ్రి, నేను ఎట్లా ముందు తండ్రి, నేనేమి చేతు తండ్రి, 4 నెలలకి 7 లక్షలు కడితే తల్లి నేను చూడలేను తండ్రి, నేను చూడలేను తండ్రి, నేను ఏమి చూతు
చూసారా అమ్మా?
నాకు చూస్తే భయమైంది.
తండ్రి, నేను ఏమి చూతు.
10 పీలికలు దాటిపోయినప్పో, మూలకు వాడేసిండ్రు దాన్ని. 10 పీలికలు దాటిపోయినప్పా.
ఫోటో ఫోటో.